Hello friends, మనం వచ్చేసి నాగార్జున సిమెంట్ దగ్గరికి అయితే వచ్చినాం. టైం వచ్చేసి మంచిగా క్రమశిక్షణతో ఉన్నారు. వినయ్? ఆ? ఎందుకు, ఏమైంది?
మళ్ళా రాను.
ఎందుకు?
బయట కూర్చుంటా నేను.
లెఫ్ట్ అట్లా. ఒకసారి ఇంటికి వెళ్తున్నా. ఇంటికి పోయి మా కుక్కను చూపిస్తా చూడండి, చిన్న కుక్క పిల్ల ఉంటుంది అక్కడ. బాగున్నా.
ఫ్రెండ్స్.
నేనా?
5 నిమిషాలు అంటే అర్ధ గంట అవుతుంది అది.
హలో ఫ్రెండ్స్, ఇగో ఈడ మా అన్న చాలా రోజుల తర్వాత మా రూమ్లో ఉంటుండే కదా అన్న. ఇక్కడ కొంచెం దొంగల బాధ ఎక్కువ, అంటే సెల్ ఫోన్స్. హలో ఫ్రెండ్స్, మనం వచ్చేసి నాగార్జున సిమెంట్ దగ్గరికి అయితే వచ్చినాం. టైం వచ్చేసి ఎగ్జాక్ట్ 2 అయితే అవుతుంది. ఇక్కడ సిమెంట్ లోడ్ అయితే మనకి మార్నింగ్ చెప్తా ఇక్కడ అనేసి. సిమెంట్ లోడింగ్ అయితే వచ్చినాం. బండ్లు అయితే ఏం లేనట్టుంది పార్కింగ్ లో. పోయి మన సాయికి అయితే ఒకసారి చూపిద్దాం. నాగార్జున సిమెంట్ ఎప్పుడు రాలేడు కదా సాయి. ప్రాసెస్ అయితే ఆ రోజు చూపించిన, మళ్ళీ ఒకసారి అయితే వీలైతే మంచిగా చూపిస్తాను మీకు. అబ్బా,
ఇది వచ్చేసి ఫ్యాక్టరీ. మొత్తం దుమ్ము వస్తుంది చూడండి, ఆల్రెడీ దుమ్ము స్టార్ట్ అయింది. బండ్లు అయితే ఏం లేవు పార్కింగ్ లా చూడండి. ఫస్ట్ టైం అయితే ఇంత మంచి వ్యూ అయితే వస్తుంది అనమాట నాకు తెలిసి.
పెద్ద బండికి
ఎందుకంటే ఇంతవరకు అయితే ఇంత కుల్లగా పార్కింగ్ ఎప్పుడు లేకున్నది, ఇంత మంచిగా చూపించడానికి లేదు. ఫ్యాక్టరీ వచ్చేసి అంత పెద్దగా ఉంటుంది, ఎప్పుడు అట్లా దుమ్ము వస్తూనే ఉంటుంది ఫ్యాక్టరీ నుంచి అయితే. ఇంకా ఎక్కువ డస్ట్ కదా, సిమెంట్ అంటే డస్ట్ కాబట్టి సో అంతే.
దాని 10 లక్షలు.
ప్రెసెంట్ వచ్చేసి నాగార్జున సిమెంట్స్ లో ఉన్నాము. నైట్ వచ్చేసినాము. నైట్ వచ్చే వరకు 2 ఉంది, కానీ మా DO వచ్చే వరకు 4 o'clock అయింది. సో నైట్ అయితే వచ్చినాము. కాకపోతే ఓపీసీ ప్లస్ పీపీసీ రెండు ఉన్నాయి. ఓపీసీ 30 టన్నులు, పీపీసీ 10 టన్నులు, అట్లా 40 టన్స్ అవుతుంది లోడ్. సో నా లోడ్ అయ్యే వరకల్లా ఈ టైం వచ్చేసి 7:41 అవుతుంది. ఇప్పుడు డ్యూటీలో టైం కాబట్టి మొత్తం బండి ఆపేసింది, కాంటా చేయిస్తలేరు. చూపిస్తుంది చూడండి మీకు ఒకసారి. మొత్తం కాషన్స్ ఉంటాయి కదా, ప్రికాషన్స్. ఆ ప్రికాషన్స్ అయితే మొత్తం చెప్తుంది మేము మైక్ లో. ఈ డే మొత్తం పాటించాల్సిన ప్రికాషన్స్ కాబట్టి ఎంప్లాయీస్ అందరూ, మన వర్కర్స్ అందరేమో ఇక్కడ నిలబడ్డారు చూడండి. మన వర్కర్స్ అంతా ఇంకా గుంపులు గుంపులు ఇక్కడ నిలబడ్డారు. అందరు ఈ ప్రికాషన్స్ అన్ని వినేసి అందరు ఎంట్రీలు గింట్రీలు చేపించుకొని అప్పుడు వెళ్ళాలి. మీకు ఒకసారి అది చూపిస్తుంది చూడండి, ఎట్లా లోడింగ్ షీట్ ఎట్లా వస్తుంది. ఇయో అంటే ఇది ఇట్లుంటది. ఈడ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఓపీసీ ఎంత అనేసి, పీపీసీ ఎంత అని, గ్రేడ్ ఎంత అనేసి. ఇది వచ్చేసి సిమెంట్ బ్యాగ్ ప్రైస్, మన క్వాంటిటీ ఎంత అనేసి ఇది ఇట్లా.
ఇట్లా ఎన్ని ఎన్ని టన్నులు అని. ఇప్పుడు OPC 53 grade ఈడనేమో 100 బ్యాగులు. ఈడ వచ్చేసి మళ్ళీ ఈడ 100 బ్యాగులు, 200 బ్యాగులు. పీపీసీ ఇది వచ్చేసి పీపీసీ, మళ్ళీ ఇది వేరే. ఇది ఓపీసీ వచ్చేసి మళ్ళీ 400 బ్యాగ్స్. ఆల్రెడీ ఇప్పుడు 400 plus 100 plus 100 600 bags అయితే కంప్లీట్ అయిపోయింది లోడింగ్ మనకి. ఇప్పుడు వచ్చేసి మనం పీపీసీ ఒకటి వేసుకున్నది, పీపీసీ డోర్కి వేసుకోవాలి, ఫస్ట్ ఓపీసీ వేసుకోమన్నాడు. సో అట్లే వేయాలి, ఎందుకంటే అన్లోడింగ్ కాదు మళ్ళీ అక్కడ పోయిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ పార్టీలు ఉంటాయి కదా, ఫస్ట్ సెకండ్ పార్టీలు ఉంటాయి కాబట్టి అట్లా. ఇది వచ్చేసి మనకి యాదగిరి అన్నమాట. యాదగిరికి లోడ్ వచ్చేసి యాదగిరి ఇట్లుంటది మొత్తం ఓవరాల్ గా. మనకి ఈడ రాస్తారు ఎన్ని సంచులు ఎట్లా ఎట్లా వేసిరు అన్నట్లు. 10 నెట్లేమో 57 వేసిరు, ఒక నెట్ ఏమో 30 సంచులు వేసిరు. సో టోటల్ గా 600, ఇంకా 200 వేసుకుంటే మన లోడ్ కంప్లీట్ అయిపోతుంది. ప్రేయర్ చేస్తుంది ఇక్కడ మంచిగా, మనం స్కూల్లో ఎట్లా ప్రేయర్ చేస్తాం అట్లా. అట్లా ఆ సార్ ఉన్నాడు కదా అక్కడ, ఆయన అట్లా ప్రేయర్ చేస్తే వీళ్ళందరూ దాన్ని చెప్తున్నారు. మంచి సిస్టమేటిక్ ఉంది. ఇంకా ఎంతమంది పోతున్నారు, మంచి క్రమశిక్షణతో ఉన్నారు. వచ్చేసి మనం కాంటా పెట్టుకున్నాం, ఓపీసీకి ఒకసారి కాంటా పెట్టుకోవాలి, మళ్ళీ ఇప్పుడు పీపీసీ లోడ్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి కాంటా పెట్టుకోవాలి. ఈ కంపెనీలో మాత్రం వాళ్ళు ఉండదు, సాగర్ సిమెంట్ అట్లా ఉండదు. కానీ ఇప్పుడు వచ్చేసి మనం పీపీసీ లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ డ్యూటీ వేసి చూపి ఫస్ట్ వీడియో అయితే ఈయన తీసిన నేను. ఫస్ట్ వీడియో షూట్ చేసింది ఈయనే, మన ఛానల్ అయినా ఫస్ట్ వీడియో అంటే ఈయన ఉంది. అంటే second cement factory first video అంటే ఇది ఈడికి వస్తుంది, నాగానే వస్తుంది. కార్డు వాడి పీపీసీ అక్కడ పోయినాం. మళ్ళా ఇది పోర్ట్ ల్యాండ్ అని సపరేట్ ఉంది సిమెంట్, దీని పక్కనే ఉంటుంది అంటే ఆఫీస్ పక్కనే. ఆడ పోయి మన పేపర్లో పెట్టి ఆడ ఎవరు లేరు అని సప్లై చేసిన ఆడ కూర్చున్నాం.
వినయ్, ఆ? ఎందుకు ఏమైంది?
మళ్ళా రాను.
ఎందుకు?
బయట కూర్చుంటా నేను.
సిమెంట్ కంపెనీలోకి రావా?
రాను.
ఎందుకు ఏమైంది?
ఏంది చూపెట్టి ముందర చూపెట్టడం?
చూపిస్తా మొత్తము ఇక్కడ దుమ్ము దుమ్ము ఉంది పార్కింగ్ మొత్తము. మట్టి మట్టి అయింది. అయితే ఆయన కాళ్ళకి దుమ్ము అంటే ఏం చేసిండు, పచ్చిబట్ట పెట్టి కాళ్ళు తుడుచుకుంటుండు. చూపిస్తాను.
దుమ్మే పార్కింగ్ యార్డ్ అంతా దుమ్మే ఉంది. దా ఇక్కడ రా, టిఫిన్ అక్కడ ఉండదు. దా.
కార్లో తిరిగినోనికి లారీ మీదకి వస్తే మరి గిట్లనే ఉంటుంది కదా.
ఈరోజు అయితే మళ్ళీ మనం మా ఊరు పైన అయితే వెళ్తాం. ఇప్పుడు ఆల్రెడీ లోడ్ అయిపోయింది, బిల్లులు గిల్లు అన్నీ వచ్చాయి. డీజిల్ అయితే ఇక్కడ ఎట్లా అంటే రిసీవ్డ్ ఉంటాయి కిరాయిలు. ఎట్లా అంటే ఇప్పుడు మనం తీసుకుపోయి అన్లోడ్ చేసిన తర్వాత రిసీవ్డ్ వీడికి రీచ్ అయిన తర్వాతనే మనకి కిరాయి పడుతుంది, అట్లా ఉంటది. సో డీజిల్ కూడా మన ఖాతా వీళ్ళదే ఉంటది, ఫ్యాక్టరీ వాళ్ళది. సో 20,000 డీజిల్ అయితే ఖాతా రాపిస్తున్నాము. వీళ్ళు అయితే రిసీవ్ చేసినప్పుడు ఇంకా కిరాయి పడుతుంది. అయితే ఇవి మన ఏమంటారు రిసీవ్డ్ అని అంటారు దీన్ని, రిసీవ్డ్ అని అంటారు కిరాయి. 2 పే అన్నారు కానీ 2 పే అంటే అక్కడ డబ్బులు వచ్చేదాకా 2 పే అంటారు. మొత్తం రిసీవ్డ్ ఉంటది కాబట్టి సో మన కిరాయి అయితే ఏం దొరకదు. కానీ పోవాలి, డీజిల్ కార్డు చేసుకోవాలి. ఇక మిగిలిన అమౌంట్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత పడుతుంది మనకి. ఇంకా ఎక్కువ బండ్లు ఉన్న వాళ్ళకి అయితే ఇట్లా వర్కౌట్ అవుతుంది. ఇంకా సెకండ్ వాళ్ళకి వర్కౌట్ కాదన్నమాట. ఎందుకంటే మనకి ఒకటే బండి ఉంటుంది, దానిలో డీజిల్ అన్ని మన ఖర్చులు అని ఒక కిరాయి మన చేతిలో అయితే పక్కా ఉండాలి, ఒక కిరాయి మిగులుతుంది. ఇక్కడ అప్ అండ్ డౌన్ ఏదైనా ఒక మార్జిన్ మిగులుతుంది, అదన్నా మిగులుతుంది, ఇదన్నా మిగులుతుంది. ఎక్కువ కిరాయి అయిపోతే తక్కువ కిరాయి మిగులుతుంది, తక్కువ కిరాయి అయిపోతే మనం తోలేదాన్ని బట్టి కిరాయిని బట్టి ఉంటుంది. దాన్ని కూడా ఒక వీడియోలో అయితే మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా దాన్ని. ఎట్లా తోలితే ఏ ట్రిప్ ఎంత మిగులుతుంది, మార్జిన్ ఎట్లుంటది, ఎన్ని కిలోమీటర్లకి ఇట్లా కిరాయి రాస్తారు అనేది ఒక వీడియోలో ఫుల్ గా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు జర్నీలో. ఈ వీడియోలో అయితే కుదరదు కానీ నెక్స్ట్ వీడియోలో మంచిగా కూల్ ఉన్న వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు. ఎక్కడైనా ఆగినా కూడా కిరాయిలు ఎట్లా రాస్తారు, కిరాయిల గురించి అయితే చాలా మంది అడుగుతున్నారు, కిరాయిలు ఎట్లా రాస్తారు అన్న అనేసి. కిరాయిల గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చెప్తా. కిలోమీటర్ లాగా ప్లస్ సరుకు వాల్యూని బట్టి కిరాయిలు అయితే ఉంటాయి. సిమెంట్ ఒక రేట్ ఉంటుంది, మట్టికి ఒక రేట్ ఉంటుంది, బియ్యానికి ఒక రేట్ ఉంటుంది. అట్లా ఒక్కొక్క సరుకుని బట్టి సరుకు వాల్యూని బట్టి మన కిరాయి అయితే రాస్తారు. అండ్ డిస్టెన్స్ బట్టి కూడా ఉంటది. కిరాయిలు అయితే ఒకసారి అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా ఒక వీడియోలో, చూడండి.
లెఫ్ట్ అట్లా ఒకసారి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము మల్లెకాని దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చేసి 4:30 అవుతుంది. మార్నింగ్ టిఫిన్ చేసినాం 10 o'clock అయితే. ఇంకా మధ్యాహ్నం కుక్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా చేయలేదు, వెళ్ళిపోదాం అనేసి. ఇంకా యాదగిరి వెళ్ళాలి కదా, అందుకని బయలుదేరిపోదాం అనేసి ఇంకా మధ్యాహ్నం కుక్ చేయలేదు. జస్ట్ ఆ గిన్నెలు తోమి గ్రీస్ గిరీస్ పెట్టేసుకొని బయలుదేరినాం. మల్లెపల్లి దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే ఆగినాము, ఫ్రైడ్ రైస్ తినేసి పోదాం. అక్కడ గంగాపూర్ వెళ్ళిన తర్వాత మా మామ చేస్తే అత్తమ్మ అయితే వంట చేస్తుంది. నైట్కి అయితే భోజనం. ఇంకా అక్కడ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంటికాడ నుంచి అయితే చేసిపోదాం. సో అంటే రోడ్డు పైన మామ షాపు, సో బండిలోకి తెస్తాడు మామ, తినేసి మళ్ళీ అయితే బయలుదేరిపోదాం. ఇక ముందు ముందు అయితే జర్నీ ఎట్లుంటుందో చూపిస్తా. అండ్ ఆల్సో గంగాపూర్ లో మా ఫ్రెండ్స్ అయితే కలుద్దాం. అంటే సర్ప్రైజ్ గా అయితే వెళ్దాం. ముందైతే అయిపోను, డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న ప్లాన్ అయితే చేసిన, ఆ ప్లాన్ అయితే మీకు చూపిస్తాను. ఓకే చూసేయండి. హలో ఫ్రెండ్స్, టైం వచ్చేసి 7:30 అయితే అవుతుంది. మనం ఆల్మోస్ట్ మన ఊరికి అయితే వచ్చేసాము, గంగాపూర్ దగ్గరికి అయితే. ఇది వచ్చేసి మీనాపురం. ఇందాక ఇంకా అక్కడ వాగు వెళ్తే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో అయితే చూపించిన, అందుకనేసి ఆ వాగు అయితే వస్తలే. సో ముందర వెళ్ళి షాప్ దగ్గర అయితే ఆగి మామ షాప్ దగ్గర మామ అయితే అన్నము చికెన్ చేయండి అత్తమ్మ కూడా. సో తినేసి ఫ్రెండ్స్ కలిసి వాళ్ళు అయితే బయలుదేరిపోయాం.
ఇంకా మనకి ఇక్కడ నుంచి యాదగిరి వచ్చేసి నాకు తెలిసి ఒక 120 కిలోమీటర్స్ అయితే ఉంటది. ఒక 4 hour 3 hours journey. ఇంకా రోడ్ బాగున్నా బాగాలేకున్నా ఇంకా అటు ఇటుగా 4 hours journey. సగం రాత్రి వరకు వెళ్ళిపోతాం, 12 o'clock వరకు అలా తిని కొద్దిసేపు ఇంకా టైం స్పెండ్ చేసి మళ్ళీ అయితే బయలుదేరదాం. ఏమైనా చూపిస్తా ఏమేం చేస్తామో మామతో. ఇంకా ఏముంటది ఏముండదు, తెసేపు మాట్లాడి దోస్తులు వస్తారు, తినేసి దోస్తులతో ఎంతసేపు మాట్లాడి ఇలా బయలుదేరిపోదాం అంతే. మా మామ షాప్ అయితే చూపిస్తాను చూడండి. అక్కడ మనం ఈ లైన్ లో తిరిగేటోళ్ళకి కొంచెం యూస్ఫుల్ అయ్యే డ్రైవర్ అన్న వాళ్ళకి ఏంటంటే మనకి బియ్యం కానీ ఏం కావాలన్నా ఆడ షాప్ దగ్గర అయితే దొరుకుతాయి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలు, పెరుగు, కూల్ డ్రింక్స్ అండ్ ఇవి కూడా మన కిరాణా సామాన్ లారీ వాళ్ళకి ఏమేమి కావాలన్నా దొరుకుతాయి. ప్రతి ఒక్కటి అయితే ఆడ అవైలబుల్ ఉంటుంది. రోడ్డు పైన ఉంటుంది షాపు. షాప్ పేరు అయితే మీకు ఒకసారి షాప్ అండ్ షాప్ పేరు కూడా అయితే ఒకసారి వీడియోలో అయితే చూపిస్తా.
ఇంటికి వెళ్తున్నా. ఇంటికి పోయి మా కుక్కను చూపిస్తా చూడండి. చిన్న కుక్క పిల్ల ఉంటుంది ఒకటి, చూపిస్తా చూడండి ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత. ఇది మా గల్లీ. ఇది వచ్చేసి షాప్ అన్నమాట మా మామది. నైట్ 11, 12, 11 వరకు అయితే పక్కా ఓపెన్ అయితే ఉంటుంది. మనకు టీ కానీ ఏం కావాలన్నా దొరుకుతుంది. ఈ లైన్లో తిరిగే వాళ్ళకి గుట్కాలు గిట్కాలు ఏం కావాలన్నా, మనకి లారీ వాళ్ళకైతే యూజ్ అయ్యడానికి మన రైస్ కానీ ఏం కావాలన్నా దొరుకుతాయి. కూరగాయలు మాత్రం దొరకవు. కూరగాయలు ఒకటి తప్ప మనకు పెరుగు కావాలన్నా ఏం కావాలన్నా మనకు సంబంధించిన లారీ వాళ్ళకి సంబంధించిన సరుకులు అయితే మ్యాక్సిమం అన్నీ అయితే దొరుకుతాయి.
ఏంది?
ఇంకా రాంగ రాంగ డెవలప్ కూడా కాబోతుంది అనమాట ఇది.
వస్తున్నా 5 నిమిషాలు.
నేనా నేను ఏ తొందర వస్తానేమో నీకు దర్శనం ఇస్తా, లేకపోతే వేస్ట్ చూడు.
5 నిమిషాలు అంటే అర్ధగంట అవుతుంది అది.
ఒక సెల్ఫీ దిగిపో తొందర వచ్చి. సరే సరే, సెల్ఫీ కావాలంటే తొందర వచ్చేసేయాలి, టైం లేదు బ్రో. సరే కానీ వస్తావా? నా వెనకలో పోయేద్దాం.
మళ్ళీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చర్చలలో ఉన్నాం, చర్చలకు వచ్చేద్దాం. ఆడ మా మామ అక్కడ ఆపి తినేసి మధ్యలో ఫ్రెండ్ కలిసి మహేష్ గారు కలిసి అందరం వచ్చే మాట్లాడేసి మళ్ళీ జడ్చర్లలో అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే నేను అప్పుడు ఏడైతే ఉన్నానో ఆ రూమ్ అయితే మీకు చూపిస్తూ చూడండి ఒకసారి. ఇప్పుడు మనం పింగళగడ్డ దగ్గర అయితే వెళ్తున్నాం. ముందరికి వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ ముందర అయితే ఉంటది. ప్లస్ ఇంకోటి మన రూమ్ ఉండే ప్రశాంత్ అన్న కూడా అయితే మీట్ అవుతాం చాలా రోజుల తర్వాత. అన్న నా కోసం ఊరు సిటీలో నుంచి బయటికి అవసరం అయితే వస్తున్నాడు. అలా ఆగి ఒక 5 మినిట్స్ అన్నతో నాకు టైం స్పెండ్ చేసి మళ్ళీ అయితే బయలుదేరిపోదాం. వచ్చినాం చాలా రోజుల తర్వాత కాబట్టి అందరిని మీట్ అయితే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా మనకు కూడా. అట్లా అనేసి అందరినీ కలుస్తున్నా. ఎట్లా నైట్ నైట్ అయితే మనం అన్లోడింగ్ కాడికి అయితే వెళ్ళి ఆపుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏం కాదు, అటు ఇటు ఏమైనా గట్ట అటు ఇటు అయినా కూడా అర్జెంట్ ఏం లేదు కాబట్టి. ఓకే గైస్, చూసేసేయండి. ముందర అన్ననైతే చూపిస్తాం మళ్ళీ మీకు. ఇక్కడ వచ్చేసి నా రూము. ఇక్కడ ఇది ఉంది కదా ఈ ఇల్లు, ఈ ఇంటిది ఇదే నా రూమ్. ఈ ఇల్లు సద్గురు నిలయం అని ఉంది కదా, ఇదే వచ్చేసి నా రూము. ఇది వచ్చేసి రాజధాని డిలక్స్. ఇక్కడ మా అన్న చాలా రోజుల తర్వాత మా రూమ్ లో ఉంటాడు కదా అన్న, చాలా రోజుల తర్వాత అయితే మీట్ అయింది. అందుకనేసి హాఫ్ అన్ అవర్ వచ్చి మళ్ళీ ఆపి అన్న మీట్ అయ్యి వెళ్తున్నాము. దాదాపు కలవకుండా 5 మంత్స్ దాకా అవుతుంది డ్యూటీకి వచ్చినప్పటి నుంచి అసలు అన్నని కలవలే. సో అన్న అయితే మళ్ళీ సిటీలో ఉన్నాడు. సిటీలో నుంచి మన కోసం మళ్ళీ వచ్చి ఇప్పుడు కలవడానికి ఇంకా 15th అయితే వస్తారు కదా, ఇంకా అప్పుడు అయితే మళ్ళీ అన్నతో ఒక వ్లాగ్ అయితే చేద్దాం కదా. ప్రస్తుతానికి అయితే ఇట్లా కలిసేసి వెళ్ళిపోదాం. లైక్ కొట్టండి ప్లీజ్.
వచ్చేసి అన్లోడింగ్ షాప్ దగ్గర అయితే పెట్టేసినాం. మన సాయి అయితే తాడు లూజ్ చేస్తున్నాడు, మొత్తం తాడు చుట్టుకున్నాడు. ఒక పట్ట తీసేసి ఒక పట్ట అయితే పెట్టుకుందాం. ఇంకా షాప్ దగ్గర అయితే బండి పెట్టేసినాం ఆల్రెడీ. అన్లోడ్ అయిపోయింది, ఆరామ్సే ఉంది ప్రశాంతంగా. ఇప్పుడు మంచిగా చెట్ల కింద ఉంది. ఇంకా సెట్ అయితే మాకేం చెప్పాలి, లోడింగ్ ఇక్కడ పోవాలనేసి. ఇంకా చెట్టు కింద మంచిగా ఉందిగా, ఈయన ఆపుకుంటాం. లొకేషన్ కూడా బాగుంది అంతా, ఇంకా పీస్ఫుల్. ఇట్లా కర్ణాటక వస్తే జర బాగా అనిపిస్తుంది ఇట్లాంటి లొకేషన్స్ ఇవన్నీ జర మంచిగా ఉంటాయి అన్నమాట. బండి కూడా ఇంకా చెట్టు కింద చల్లగా ఆపినాం మేము.
తిరుపూర్ వచ్చినాం మనం ధాన్యానికి. చూడండి ఇక్కడ కొంచెం దొంగల బాధ ఎక్కువ, అంటే సెల్ ఫోన్ తాడు కట్టి తాడుకి ఇట్లా రగ్గ అయితే అడ్డం వేసినాం. అద్దాల నుంచి చూసినా కనిపించకుండా. ఇదిగోండి టవల్ కట్టుకున్నాడు అటు సైడ్. మొత్తం అద్దాలు గిద్దాలు మొత్తం క్లోజ్ చేసి పడేసినాం, ఎందుకంటే వాడు చూసినా రాకుండా. అట్లా ఇటు సైడ్ కూడా ఒకటి పెట్టేసే టవల్, ఈ టవల్ పెట్టేసాడు. ఇట్లా అయితే సెట్ చేసుకున్నాం. మేము ఫ్యాన్ వేసుకొని చల్లగా ఇంకా పడుకో. ఇట్లా అయితే అయిపోయింది. పొద్దున్న అయితే 6 గంటలకైతే ఆఫీస్ వాళ్ళు అయితే వస్తారు. సో పోయి మనం ఒకసారి అయితే ఆ పటేల్ని కలిసేసి లోడింగ్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేసి ఒకసారి కనుక్కొని రేపు మార్నింగ్ అయితే నాకు తెలిసి వెళ్తాం లోడ్కి. ఇంకా రేపు ధాన్యం లోడింగ్ అయితే చూపిస్తాం మళ్ళీ ఒకసారి, మీరు చూపెట్టే ఉంది. Okay guys, good night all.
Hello friends, good morning అందరికి. లోడ్కి అయితే వచ్చేసినాం. ఇంకా నైట్ అయితే ఎవరు రాలేరు, అంత అంత మంచిదే అయింది. ఇప్పుడైతే లోడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కాంటా చూడండి ఎంత టైట్గా అంటే టైట్గా ఉంది. చిన్న చిన్న బండ్లు వెళ్ళే కాంటా లాగా ఉంది. బట్ ఈ రోడ్లో అయితే ఇంకా ఎక్కడ లేదంట కాంటా. సో ఇదే కాంటా పెట్టుకోవాలి. ఈ కాంటా పెట్టుకొని మనం గోదాం నుంచి అవుతుంది ఇప్పుడు మనకు ధాన్యం. గోదాం నుంచి అయితే ధాన్యం లోడ్ వేసుకొని ఇంకా మనం అయితే మిగతా బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనమాట. ఇంకా అక్కడ గోదాం దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. ఓకే గైస్, చూసేసేయండి. గైస్, ఈ రోజు అయితే మాకు పొద్దుగాల నుంచి అంతా మంచిగానే ఉంది. అలా బండి లోడ్ అవుతుంది కదా, సో కూరగాయలు అయితే లేవు అనమాట. పెరుగన్న తెచ్చుకుంటాం అని అంటే బండి ఇచ్చిండు ఆయననే. పొద్దుగాల కూడా మాకు ఫిల్టర్ నీళ్ళ కాడ కూడా ఆయననే ఇచ్చిండు. నీళ్ళు రెండు డబ్బాలు నీళ్ళు కావాలి, కానీ మా బండి దూరం ఉందంటే బైక్ మీద తీసుకుపోయి పోసుకొచ్చుకున్నాను, బండి ఇచ్చిండు. కొన్ని కొన్నిసార్లు ఇట్లా మంచోళ్ళు ఉంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు అయితే ఇవ్వరు, ఎవరు ఇవ్వరు, ఇబ్బంది అవుతుంది చాలా. కూరగాయలు అయితే తీసుకున్నాం, అంటే పెరుగు తీసుకున్నాం కదా, మజ్జిగ తీసుకున్నాము, ఉల్లిపాయలు, కొన్ని టమాటాలు ఏమో ఉన్నాయి బజార్లో దొరుకుతాయంట, పోయి తీసుకొని పోదాం. సో రేపు ఎట్లయినా కూరగాయలు కావాల్సిందే కదా, అట్లా ఏమేమి ఉన్నాయో చూసి అవన్నీ తీసుకుందాం. ఆ లారీ చేసి గడ్డ అయితే ఎక్కుతలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా క్రాస్ ఉంది ఉడకము. బజాయి కోసం ఒకటేసారి ఎక్కుతుంది కానీ
తాడే చక్కగా వేయలేడు. ఇంకో ఇట్లా ఎప్పుడైనా ఇట్లా కత్తెర రావాలి ఇడికెళ్ళి ఇట్లా. ఈడ సరిగ్గా తాడే వేయలేరు. ఇంకో ఈ రెండు కొండలకు తాడైతే ఇడిచిపెట్టేసారు. మళ్ళీ అందుకే మళ్ళీ మేము పైకి ఎక్కి మరీ వేసుకుంటున్నాం, ఎందుకంటే ధాన్యం కదా, మళ్ళీ ఒరిగింది అనుకో ఇబ్బంది అయిపోతుంది మాకు. వెనకాల కూడా మంచిగా వేయలేదు, నాకైతే ఏం సాటిస్ఫాక్షన్ లేదు. తాడు ఇంకో ఇట్లా కడతా. హలో ఫ్రెండ్స్, మాకు ఫుల్ ట్యాంక్ చేసినందుకు మంచి రగ్గులు అయితే ఇచ్చిర్రు రెండు సోలాపూర్ బెడ్షీట్లు అన్నారు. సోలాపూర్వి ఓపెన్ చేయి, మంచిగా ఓపెన్ చేయి, సరిపోద్ది ఒక్కరికి. ఓ అబ్బో, ఇద్దరికి వస్తుంది కదా ఒక్కటే. దీనిలో ఒకసారి నానబెట్టాలి కదా, వాటర్లో నానబెడితే కరెక్ట్ అయితే కదా సాయి. మస్తు పెద్దగా ఉన్నాయి, రెండు ఇచ్చిర్రు అనమాట. అంటే ఒకటే కానీ అన్నకైతే మన యూట్యూబ్ ఛానల్ చూపించినాం, సో అందుకనేసి ఇద్దరం ఉన్నాము, ఇంకోటి ఎక్స్ట్రా అంటే ఇచ్చేసిరు. అట్లా ఎడవైనా మనం మంచితనం చూపిస్తే చాలన్నమాట. ఒక్కొక్కతో నడుస్తూ ఒక్కొక్కతో నడవదు.
ఆయన మేము పెట్రోల్ లేకుండా వండుకున్నాం లాక్ వేసుకొని. నేను సినిమా చూసుకుంటూ కూర్చున్నా, ఏందిరబ్బా అని డౌట్ వచ్చింది. నేను చూస్తే పైకి.
అవుతుంది మంచిగా. తమిళ అన్న వాళ్ళది మనం అయితే ఈసారి ఒకటే ఒకటే దగ్గర కట్టాయి అన్నమాట. అన్న వాళ్ళ 12 టైరు, ఈ 14 టైరు మనది. సో వాళ్ళైతే ఇంకా వాళ్ళ వెనకాలనే వెళ్దాం మనం కూడా. కొంచెం వాళ్ళతో జర్నీ ఎట్లుంటుందో ఈ ట్రిప్ అయితే మొత్తం చూద్దాం. ఇవన్నీ అయితే పద్ధతిగా మంచి టైర్ల కింద నిమ్మకాయలు పెట్టుకొని ముందర త్రిశూలం ఉంది ఒకటి, ఆ త్రిశూలానికి కూడా నిమ్మకాయ గుచ్చేసిండు. ఇంకా చలో జర్నీ స్టార్ట్ అన్నట్టు అగరబత్తులు ముట్టించుకుంటుండు. సో ఓకే ఫ్రెండ్స్, మనం బయలుదేరదాం. ఇంకా మనం ముందర అయితే ఒక గురుమిట్కల్ ఘాట్ తగులుతుంది. ఇంకా రోడ్లో ఏమన్నా చూపించడం అనుకుంటే చూపిస్తాం మళ్ళీ. Okay guys, bye.